జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శనివారం, తేదీ 11.5.2024. సూర్యోదయం ఉదయం 5:43, సూర్యాస్తమయం సాయంత్రము 6:35. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల చతుర్థి. చతుర్థి రేపు 2:05 AM వరకు, తదుపరి పంచమి. నక్షత్రం మృగశిర నక్షత్రము ఈరోజు 10:16 AM వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జము ఈరోజు 6:44 PM నుండి 8:21 PM వరకు. దుర్ముహూర్తము 5:43 AM నుండి 6:35 AM వరకు, మరియు 6:35 AM నుండి 7:26 AM వరకు. రాహుకాలం 8:56 AM నుండి 10:33 AM వరకు. అమృత గడియలు లేవు. యోగం సుకర్మ యోగం ఈరోజు 10:02 AM నుండి వరకు, తదుపరి ధృతి యోగము. కరణము గరిజకరణం ఈరోజు 2:51 AM వరకు, తదుపరి వనజాకరణము. ఈ నక్షత్రం పాదాల వారీగా మృగశిర మూడవ పాదం ఈరోజు 4:20 AM వరకు, మృగశిర నాలుగో పాదం ఈరోజు 10:16 AM వరకు, ఆరుద్ర ఒకటో పాదం ఈరోజు 4:15 AM వరకు PM వరకు, ఆరుద్ర రెండో పాదం ఈరోజు 10:16 PM వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయము గుళిక కాలము 5:43 AM నుండి 7:20 AM వరకు. యమగండ కాలము 5:43 AM నుండి 7:20 AM వరకు. యమగండ కాలము తెలుసుకున్నాము. గుళిక కాలం అనేది 5:43 AM నుండి 7:20 AM వరకు. యమగండ కాలము 1:46 PM నుండి 3:22 PM వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం 8:13 AM, చంద్రాస్తం 10:08 PM. దిన ప్రమాణం 12:52, అభిజిత్ సమయము 12:09 PM. రాత్రి ప్రమాణం 11:07. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, భూమి శుభము, హోమాహుతి బుధ, శివవాసము, క్రీడా అశుభము. మరి ప్రయాణాలకు దిశలో తూర్పు దిశ, శనివారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే ఉసిరి లేదా అల్లం నోట్లో వేసుకొని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇప్పుడు ముఖ్యంగా 10:16 AM వరకు ఉన్న తారాబలం మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల వారికి జన్మతార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైధన తార కనుక మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం ప్రతిక్తార మంచిది కాదు. భరణి కుంభ పూర్వషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తర షాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార కనుక మంచిది. 10:46 AM తర్వాత ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి పరమిత్రతార కనుక మంచిది. మరి పుష్యమి ఆరుద్ర ఉత్తరభాద్ర వారికి మిత్రతార మంచిది.
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. మరి అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారి విపత్తార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార కనుక చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనసు, మకర మరియు కుంభరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులకు బలం ఎక్కువగా ఉంటుంది. మరి వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యంలో దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహం మరియు కన్యరాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతన వాహనం నడుపుట, నూతన గృహప్రవేశం చేయడం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.